హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కూడా కామెంట్ చేసేయండి. ఈరోజు నా స్టైల్లో ఈజీ అండ్ టేస్టీగా సింపుల్గా చేసుకునే cauliflower curry అండి. cauliflower curry అనగానే ఓ పెద్ద బిజీ బిజీగా చాలా వర్క్ ఉంటుందని, చాలా లేట్ అవుతుందని అనుకుంటారు. కానీ ఈ స్టైల్లో చేస్తే చాలా సింపుల్గా అయిపోతుంది. ఫస్ట్ హాట్ వాటర్ కాసుకోండి. ఫస్ట్ ఒక గిన్నెలో పెట్టేసుకొని దానిలో హాట్ వాటర్ హీట్ అయిన తర్వాత cauliflower మనం కట్ చేసుకున్న cauliflower ఉంటుంది కదా, దాన్ని వేసి ఉడికించుకోవాలన్నమాట. జస్ట్ ఒక 5 నిమిషాలు హాట్ వాటర్లో వేస్తే చాలు. అందువల్ల ఏమవుతుందంటే దానిపైన ఉన్న బ్యాక్టీరియా, క్రిములు అలాంటివి ఏమన్నా ఉన్నా పోతాయి అన్నమాట. దానిలో కొంచెం సాల్ట్, పసుపు యాడ్ చేసుకుంటే దానిలో ఉన్న బ్యాక్టీరియా మొత్తం పోయి బాగుంటుంది. దానిలో ఉన్న విటమిన్స్ అనేవి బయటకు రాకుండా ఉంటాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి కర్రీ అయితే. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే చేస్తానండి. అలా ఉడికించుకున్న తర్వాత హాట్ వాటర్లో జస్ట్ ఒక 5 నిమిషాలు వేస్తే చాలండి, ఉన్న బ్యాక్టీరియా మొత్తం పోతుంది. తర్వాత తీసేసుకొని వడగిన్నెలో వేసేసుకుంటే నీళ్ళన్నీ కింద దిగితే, లేకపోతే ఓవర్ కుక్ అయిపోయి కర్రీ అనేది కరెక్ట్గా రాదనమాట. వాటర్ అన్ని గిన్నెలోంచి తీసేసుకున్న తర్వాత 2 ఉల్లిపాయలు తీసుకుని సన్నగా తరిగి పెట్టుకోవాలండి. 2 పచ్చిమిర్చి, 3 టమాటాలు, 2 ఉల్లిపాయలు అయితే నేను తీసుకున్న cauliflower మోతాదుకి అయితే సరిపోతుంది. సన్నగా కట్ చేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకుంటే ఏంటంటే కర్రీ తినేటప్పుడు ఉల్లిపాయ బాగా ఉడుకుతుంది కాబట్టి టేస్ట్ అనిపిస్తుంది మనకైతే. ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. మరి ఇంత స్పీడ్గా అయితే కట్ చేయలేదండి, స్పీడ్ మూడ్లో పెట్టామంతే. చక్కగా కట్ చేసేసుకొని అల్లం చిన్నులపాయ కొంచెం వేసేసుకుంటే చాలండి, కర్రీ టేస్ట్ అంతా బాగుంటుంది. మనం వేరే వేరే ఇంగ్రీడియంట్స్ అనేది మసాలాలు ఎక్కువ వేసి వండుకోవటం వల్ల ప్రతి ఒక్కరు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది కదా, అలా ఎక్కువ మసాలాలు ఫుడ్ అయితే తినొద్దండి. ఇట్లా సింపుల్గా చేసేసుకోండి. ఫస్ట్ అయితే 2 టేబుల్ స్పూన్ 3 టేబుల్ స్పూన్ oil పడుతుంది. cauliflower అంటే cauliflower curry కొంచెం ఆయిల్ పడుతుందండి. 3 టేబుల్ స్పూన్స్ అయితే వేసాను నేను. అందులోనే పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం చిటపట్లు అనేటప్పుడు ఆనియన్స్ వేసుకొని ఫ్రై అవనివ్వాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా మొత్తం ఒకసారి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యేటప్పుడు టమాటా వేసేసుకుని మగ్గించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి.
టేస్ట్ బాగుంటుంది. సింపుల్గానే చేసుకోవాలండి మనం డైలీ చేసుకునే వంట అనేది. హెవీ హెవీ మసాలాలు వేసుకోకూడదు. కొంచెం పసుపు, సాల్ట్ కూడా యాడ్ చేసుకొని కళ్ళుప్పు యాడ్ చేసుకోండి. మనం ఇంట్లో ఎక్కువ తినే కర్రీస్లో కళ్ళుప్పే వేసుకోవాలి. కర్రీస్లో ఫ్రైలో వచ్చేసి సాల్ట్ వేసుకున్నా పర్లేదు, కానీ కళ్ళుప్పు వేసుకోవటం వల్ల వాటిలో ఉన్న సోడియం అనేది మనకు బాగుంటుంది. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ చాలు, ఎక్కువ కూడా అవసరం లేదు. మొత్తం ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలండి, అడుగు అంటుకోకుండా ఉంటుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాం కదా, అందుకని అడుగు అంటుకుంటుంది. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉంటే మొత్తం ఈవెన్గా కుక్ అవుతుంది. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే ఉడికిపెట్టుకున్న కాలీఫ్లవర్ని వేసుకోవాలి. cauliflower వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు అలా తిప్పేస్తే కింద ఉన్న కర్రీ మొత్తం టమాటా ఫ్లేవర్ మొత్తం cauliflower తీసుకుంటుంది. చాలా సింపుల్గా చేసేయవచ్చు కర్రీ అనేది మాత్రం. మీరు ఈ కర్రీని ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. నేనైతే ఇలా సింపుల్గానే చేసుకుంటాను. మసాలాలు ఎక్కువ వాడనండి ఇంట్లో చేసే కర్రీస్కి అయితే. cauliflower మనం జస్ట్ మామూలు ఫ్రై చేసుకున్నా బాగానే ఉంటుంది, ఇట్లా మసాలాలు ఏమి వేయకుండా కర్రీ చేసినా బాగానే ఉంటుంది. కర్రీ ఇలా సింపుల్గా చేసుకోవడం వల్ల ఆల్మోస్ట్ చపాతీలోకి, పుల్కా, రైస్లోకి, బగారా అన్నంలో కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. మేమైతే చపాతీ చేసినా ఈ కర్రీ ఇష్టంగానే తింటాం, బగారా అన్నంలో కూడా బాగానే తింటాము. 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత తిప్పేసి మూత పెట్టేసుకుని ఉడికించుకోవాలి. మళ్ళీ జస్ట్ ఏంటంటే అడుగు పట్టిందా లేదా అని చెక్ చేసుకోవడం వరకే. పద్దాకలు తిప్పినా సరే అది మళ్ళీ చెదిరిపోతుందండి కూర. అట్లా ఉడికిన తర్వాత 3 టేబుల్ స్పూన్ మీకు టేస్ట్ తగ్గట్టు, మీ స్పైసీనెస్ తగ్గట్టు కారం యాడ్ చేసుకోండి. మేము కొంచెం కారం ఎక్కువే తింటాము, అందుకని కారం కొంచెం ఎక్కువే వేసాను, 3 టేబుల్ స్పూన్స్ వేసాను. కారం వేసి ఒకసారి తిప్పుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. అలా తిప్పుకున్న తర్వాత అదిగోండి మాకైతే ఆ స్పైసీనెస్ సరిపోతుంది. మీ స్పైసీనెస్ తగ్గట్టు మీరు ఇంట్లో స్పైసీ ఎలా తింటారో అలా కారం యాడ్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఉడికించుకుంటే గ్రేవీ అనేది బాగా వస్తుంది.
ఇంకొకసారి వాటర్ యాడ్ చేసాం కదా, ఇంకొకసారి తిప్పుకొని అయితే మూత పెట్టేసుకుని ఉడికించుకోవాలి ఒక 5 నిమిషాలు. ఒక 5 నిమిషాలు మూత తీయకుండా ఉడికించుకోవటం వల్ల ఆవిరికి అనేది బాగా బాగా టేస్టీగా వస్తుంది కర్రీ. అదిగోండి వాటర్ అంతా అయిపోయి ఆయిల్ అలా పైకి తేలేటప్పుడు ఒకసారి తిప్పేసుకుని అయితే కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. మొత్తం ఉడికిపోయింది అనమాట. పైన కొత్తిమీర యాడ్ చేసేసుకుంటే మన కర్రీ అయిపోయింది. ఇంతేనండి, సింపుల్గా ఉంటుంది.